నాయక్ బుడోకాన్ కరాటే అకాడమీలో ఉంటున్నాను. ఇక్కడ ఏంటి విశేషం ఏంటంటే, ఈరోజు బెల్ట్ సెరమనీ అవార్డ్స్, అంటే బెల్ట్ అవార్డ్స్ ఇస్తున్నాం సీనియర్స్కి, ముఖ్యంగా ఎక్కువ కరాటే బ్లాక్ బెల్ట్ అవార్డ్స్కి. సో దీనికి ఏంటంటే మెయిన్గా గ్రాండ్ మాస్టర్ హనుమంతరావు గారు, ఆయన మొన్న రీసెంట్గానే చనిపోయారు. సో నాకు మంచి మిత్రుడు. నేను ఎనభై తొమ్మిదిలో హైదరాబాద్కి వచ్చినప్పుడు నన్ను కలిసి, దాని తర్వాత మా పరిచయాలు బాగా స్ట్రాంగ్ అయ్యి అన్ని టోర్నమెంట్స్కి నేను అటెండ్ అవ్వడం, తర్వాత బుడోకాన్కి ఇక్కడ నేను చైర్మన్ అవడం, ఇంకా డీప్గా ఇన్వాల్వ్ అయిపోయి ముందుకు తీసుకెళ్తున్నాం. సో ఆయన లాస్ట్లో ఏంటంటే ఎప్పుడు బుడోకాన్ ముందుకు తీసుకెళ్ళాలి, బుడోకాన్ ఎప్పుడు ఉండాలి, బుడోకాన్లో స్ప్లిట్ రాకూడదు అని చెప్పి ఎప్పుడు చెప్పేవారు. సో అదేవిధంగా మేము కూడా అందరూ అలాగే పాటిస్తున్నాం. సో ఇక్కడ ఉన్న అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇక ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈరోజు చాలా కరాటే స్కూల్స్ ఉన్నాయి. అయితే ఎఫిలియేషన్ గ్రాండ్ మాస్టర్ ఎవరు అని చెప్తే చాలామంది ఏంటంటే ఒకరొకరు చూస్తున్నారు. ఇక్కడ ఈ బుడోకాన్ ఏదైతే నేను ఉంచున్నానో దీనికి గ్రాండ్ మాస్టర్ ఎవరంటే చూ చూ సూట్. చూ చూ సూట్ అని ఆయన ఎవరంటే చాలా మందికి గ్రాండ్ మాస్టర్ అయిన తర్వాత చాలామంది షోటోకాన్ అని, గోషిన్ రివ్యూ అని చాలా దానికి వాళ్ళు వెళ్ళారు. సో అన్నిటికీ ఏంటంటే పెద్ద ఆయన చూచూ సూట్. సో ఆయన ఒక్కసారి నేను కలవడం జరిగింది. ఆయన దగ్గర ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద గ్రాండ్ మాస్టర్, ఇప్పుడు ఉన్న పెద్ద పెద్ద గ్రాండ్ మాస్టర్స్ ఆయన దగ్గర వచ్చి శిష్యులుగా ఉండేవారు. సో అలాంటి ఒక బ్యాక్గ్రౌండ్ నుంచి ఉంటున్న ఈ బుడోకాన్ కరాటే ఏదైతే అకాడమీ ఉందో చాలా గొప్ప అకాడమీ, ఒక పద్ధతిగా ట్రెడిషనల్గా ఒక డిసిప్లిన్గా నడుస్తున్న ఒక అకాడమీ. అందుకే నాకు చాలా గౌరవం. నాకు ఇప్పుడు రికగ్నిషన్ ఉందా రికగ్నిషన్ లేదా కాదు, దీనికి సెపరేట్గా దీనికి ఏంటంటే ఒక స్టైల్ ఉంది, ఒక డిసిప్లిన్ ఉంది, పద్ధతి ఉంది. అలాగే మరి బ్లాక్ బెల్ట్ సీనియర్స్ కూడా అదే మాదిరిగా దీన్ని ఫాలో అవుతున్నారు. సో అందుకే నేను దీనికి నేను సపోర్ట్ చేస్తున్నాను. అంటే వాళ్ళు చేస్తున్న కతాస్, కుమితే ఏదైనా సరే అప్పటి నుంచి ఎలా ఉందో ఆయన చూచూ ఎలా చేశారో అదే మాదిరిగా హనుమంతరావు గారు కంటిన్యూ చేశారు, అదే మాదిరిగా వీళ్ళు కంటిన్యూ చేస్తారు. ఇదే స్టైల్లోనే ముందుకు వెళ్ళాలి అని నేను ప్రార్థిస్తూ, మరి పక్కన మేడం గారు ఉన్నారు. చాలా మాకు ఏంటంటే ఈ స్కూల్కి ఆవిడ చాలా అంటే నాయక్కి చాలా కోఆపరేట్ చేస్తున్నారు. అలాగే దామోదర్ గారు ఉన్నారు, ఇక్కడ స్థలం ఇచ్చి ప్రాక్టీస్ చేయడానికి ఇచ్చారు. ఈరోజు మార్షల్ ఆర్ట్స్ చాలా అన్నిటికన్నా అసలు ముందు ఉంటున్న ఒక మ్యాటర్ చాలా మందికి తెలియదు. ఏంటి అని చెప్తే మన ప్రాణం, మన ప్రాణం ఉంటేనే మనం మిగతాన్ని చేయవచ్చు. ప్రాణం లేనప్పుడు మిగతా ఆలోచించి ఏం ప్రయోజనం? సో ప్రాణాన్ని రక్షించడం ఎట్లా? ప్రతి ఒక్కరికి గన్ మ్యాన్ గన్ ఇవ్వడం కుదరదు. సో మన బాడీనే వెపన్ చేయాలి. ముఖ్యంగా అమ్మ అమ్మాయిలు, మహిళలు పాపం ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ఇబ్బంది, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో గవర్నమెంట్ పాపం వాళ్ళు చేస్తున్నారు, కానీ చట్టాలు తర్వాత ఇవన్నీ చాలా ఉన్నాయి విషయాలు. డ్యామేజ్ జరిగిన తర్వాత అలా జరిగి ఉండాలి, ఇలా చేసి ఉండాలి అని చెప్పడం కాదు, ముందే మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకే ఇందాక పేరెంట్స్ వస్తే నేను వాళ్ళకి ధన్యవాదాలు చెప్పాను.
పిల్లల్ని వాళ్ళు పంపించి మార్షల్ ఆర్ట్ నేర్చుకోవడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు. కానీ నేను ఇంకో విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఏదో ఫంక్షన్ వరకు రావడం కాకుండా అప్పుడప్పుడు వచ్చి పిల్లలు ఎంతవరకు ఎదిగారు, పిల్లల స్టాండర్డ్ ఎంతవరకు పెరిగింది, అప్పటికిప్పటికి ఎలా ఉంది, అప్పుడప్పుడు చూస్తేనే వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ పిల్లలు లెవెల్ ఏంటని. ఓన్లీ బెల్ట్ సెరమనీకే కాకుండా అలా కూడా రావాలి. అలాగే చాలామంది ఏంటంటే బెల్ట్స్ అంటే మాకు ఇవ్వట్లేదు, బెల్ట్స్ మాకు అందట్లేదు అంటున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే ఇక్కడ ఉన్న మాస్టర్స్ అందరికీ తెలుసు ఎవరికి ఎప్పుడు ఏ బెల్ట్ ఇవ్వాలి అని. నేను ఇందాక కూడా చెప్పాను, బెల్ట్ అనేది ఓన్లీ ఇక్కడ క్లాస్ వరకే. మీరు బయటికి వెళ్ళిన తర్వాత బెల్ట్కి సంబంధం ఉండదు. మీ ప్రాక్టీస్, మీ బాడీ, మీ హార్డ్నెస్, మీ పంచ్, కిక్, ఇది ఇంపార్టెంట్. సో బెల్ట్ అనేది ఓన్లీ ఒక క్లాస్ వరకే, ఒక గ్రేడింగ్ వరకు. ఇప్పుడు వైట్ బెల్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు బ్లాక్ బెల్ట్ లెవెల్లో ట్రైనింగ్ తీసుకోవచ్చు, అలా అవ్వచ్చు. బ్లాక్ బెల్ట్ లేనంత మాత్రాన వాళ్ళు కాదని నేను చెప్పను. కొన్ని white belts, yellow belt, green belt కూడా బ్లాక్ బెల్ట్కి ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీ వాళ్ళకి ఉంది. అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ బాడీని టఫ్ చేసి ప్రాక్టీస్ చేసి ఉంది. ఆ విధంగా ఉండాలి. క్లాస్లో వచ్చేసి బెల్ట్ ఇవ్వడం అది మాస్టర్స్కి తెలుసు. ఎందుకంటే ఈ కుమితే చేసేటప్పుడు, కథ చేసేటప్పుడు కొన్ని పర్ఫెక్షన్స్ ఉంటాయి, ఏజ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఇవన్నీ ఉంది. అలా కాకుండా మీ పిల్లలు ఎంతవరకు గట్టి అయ్యారు, ఎంతవరకు మానసికంగా గట్టి అయ్యారు, ఎంతవరకు శారీరకంగా గట్టి అయ్యారు, అది మీరు చూడండి. వాళ్ళ ఆరోగ్యం ఎట్లా ఉంది. చిన్న వయసులో చాలా మందికి బ్లడ్ ప్రెషరు, షుగర్ ఇవన్నీ వస్తున్నాయి. సో అలా అలా రాకుండా చిన్న వయసులో వాళ్ళు ఎంజాయ్ చేయాల్సిన లైఫ్లో ఎంజాయ్ చేస్తూ, సేమ్ టైం మహిళలు కూడా బయటికి వెళ్ళినప్పుడు ధైర్యంగా బయటికి వెళ్ళేలాగా వాళ్ళకు ధైర్యం ఇచ్చి, రేపు భవిష్యత్తులో వాళ్ళు విదేశాలకు వెళ్ళినా కూడా ఒంటరిగా వెళ్ళి ఉండడానికి, జీవితంలో ఎన్నో ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని తట్టుకోవడానికి, ముందుకెళ్ళడానికి, కింద పడిపోతే పడిపోతే లేచి మళ్ళీ నిలబడి ఫైట్ చేయడానికి అన్ని ధైర్యం ఇచ్చేది ఒక మార్షల్ ఆర్ట్స్ కరాటే. కాబట్టి నా ఎక్స్పీరియన్స్తో ఇది నేను చెప్తున్నాను. దయచేసి ఇది అందరూ చేయండి. మన ఫ్యామిలీని కాపాడుదాం, మనం కాపాడుదాం, మన రాష్ట్రాన్ని కాపాడుదాం, మన దేశాన్ని కాపాడుదాం. ఆరోగ్యాన్ని అంటే అనవసరమైన వ్యా వ్యాధులు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మన బాడీని కూడా మనం కాపాడుకొని అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. So once again congratulations to everybody, all the best, thank you.
Sai Karthikeya.
Tarun Tarun Nayak.
Dasari Meenakshi. Ziauddin Mohammed Ziauddin.
Mohammed Ziauddin.
Arjun Hrithik.
Next Krishmi parents parents. అమ్మా వాళ్ళ పేరెంట్స్ భార్గవ పేరెంట్స్ సార్ ఎవరైతే
Priya.
Devansh parents.